జై వాల్మీకి, జై వాల్మీకి.
ఇవన్నీ రెండు గ్రూపులో భాగమే. మోహన లక్ష్మి
తిరిగేసి పెట్టిన
నీ మైక్ లేవు సాక్షి
ఫ్యాన్ బంద్ చేయాలి బస్ అంటారు.
రాదులే, ఫ్యాన్ బంద్ చేస్తే సాడ కారుతుంది. నిన్నటి రోజున వాల్మీకుల గురించి, వాల్మీకి జాతి అస్తిత్వం గురించి, వాల్మీకి మనోభావాలను కించపరుస్తూ మడకశిర ఎమ్మెల్యే అయినటువంటి ఎంఎస్ రాజు గారు తన యొక్క ఉనికిని చాటుకునే ఉద్దేశంతో వాల్మీకులపై ముఖ్యంగా senior group one officer plus మా ఎంపీగా పనిచేసినటువంటి ఒక రంగయ్య గారిపై వాళ్ళ మీ నాన్న ఎమ్మెల్యేనా మీ తాత ఎంపీనా అన్నట్టు చులకన చేసి మాట్లాడడం, నలభై లక్షల మంది వాల్మీకి మనోభావాలను దెబ్బతీసే విధంగా మాట్లాడడం నిజంగా శోచనీయం. దీనికి వాల్మీకి జాతి మొత్తం ఈ ఈ యొక్క అంశాన్ని వ్యతిరేకిస్తూ ఇటువంటి పద్ధతిని ఖచ్చితంగా మార్చుకోవాలని ఎంఎస్ రాజు గారికి విజ్ఞప్తి చేస్తూ, ఖచ్చితంగా మార్చుకోని పద్ధతిలో ఖచ్చితంగా వాల్మీకులందరూ కూడా ఐక్యంగా తిరగబడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇదే మడకశిరలో నువ్వు వాల్మీకుల ఓట్లు లేనిది గెలిచేవాడివా అని చెప్పి ప్రశ్నిస్తూ వాల్మీకుల యొక్క ఆత్మస్థైర్యాన్ని, ఆత్మాభిమానాన్ని నువ్వు దెబ్బతీసే విధంగా మాట్లాడడం నిజంగా తప్పు అని చెప్పి ఈ సందర్భంగా ఖండిస్తూ, హెచ్చరిస్తూ, ఈ యొక్క వాల్మీకుల మనోభావాలను, వాల్మీకి కుల ప్రస్తావన ఎందుకు వస్తుంది రాజకీయాల్లో? పార్టీలు ఉండొచ్చు, మీ పార్టీల పరంగా మీరు మీరు మాట్లాడుకోండి, ఇబ్బందిలా. కాకపోతే ఈ మధ్యలో కుల ప్రస్తావన ఎందుకు వస్తుంది? ఈ కులం చూసి సీట్ ఇచ్చినారంటే ఈ మడకశిర ఎస్సీ కాన్స్టిట్యున్సీ ఈ కులం చూసి కాక మీ కులం చూసి కాక ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు మీకు సీట్ కేటాయించారని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. ఈ యొక్క వాల్మీకి రంగయ్యనే కాదు, రాష్ట్రంలో ఏ ఒక్క అభ్యర్థికైనా కుల ప్రాతిపదికనే పార్టీలు కేటాయిస్తున్నాయి తప్ప కులానికి ప్రాధాన్యత ఇవ్వని పార్టీలు ఎన్నున్నాయని చెప్పి సందర్భంగా ప్రశ్నిస్తూ, ఇదే పద్ధతిని కొనసాగిస్తే ఖచ్చితంగా వాల్మీకుల యొక్క ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. ప్రధాన పార్టీలు ఈ విషయాన్ని గుర్తించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా వాల్మీకుల ఉమ్మడి వాల్మీకులందరి తరఫున హెచ్చరిస్తూ, ఈ యొక్క గిరిజమ్మ విషయంలో కూడా మన దురుసుగా ప్రవర్తించడం జరిగింది. ఈ యొక్క పద్ధతిని విడనాడాలి. ఈ యొక్క పార్టీలు ఏమన్నా ఉన్నా పార్టీల కోసం మీరు పార్టీలు మాట్లాడుకోండి, ఇబ్బందులే. కాకపోతే ఈ పార్టీల్లో రాజకీయాల్లో కుల ప్రస్తావన తీసుకొచ్చి ప్రత్యేకంగా ఒక కులాన్ని నిందించడం ఏ పార్టీది, ఎంతవరకు ఇది సమంజసం? ఈ యొక్క అనారోగ్యకర వాతావరణాన్ని ఖచ్చితంగా మార్చుకోవాలి. మార్చుకోని పక్షంలో ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయలు దాదాపు నలభై ఐదు లక్షల మంది ఉన్నారు. ఈ యొక్క వాల్మీకుల ఆగ్రహానికి ప్రధాన పార్టీలు ఖచ్చితంగా మూల్యం చెల్లించాలా రాబోయే ఎలక్షన్లో. కాబట్టి ఈ యొక్క అంశాన్ని ఇంతటితో వదిలేసి ఖచ్చితంగా రంగయ్య గారిపై మాట్లాడిన వేల పేలాపన ఖచ్చితంగా వెనక్కి తీసుకోవాలా, రంగయ్య గారు ఖచ్చితంగా క్షమాపణ చెప్తున్నారని చెప్పి ఈ సందర్భంగా ఉమ్మడి ఐక్య వాల్మీకి కార్యాచరణ ఈ ప్రతిపాదన తెస్తూ ఈ వాల్మీకులకు రంగయ్యకు ముఖ్యంగా క్షమాపణ చెప్తేలా అని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. జై వాల్మీకి.
జై జై వాల్మీకి.
అందరికీ నమస్కారం. నా పేరు బోయ సాంబశివ. నేను మహర్షి వాల్మీకి రిజర్వేషన్ ప్రజా సమితిలో రాయలసీమ ఇన్ఛార్జిగా పనిచేయబోతున్నాను. గత నాలుగైదు రోజుల నుంచి జరుగు జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ కూడా ఎలక్ట్రానిక్ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. మొన్నటి రోజున బోయ గిరిజమ్మ పైన తన ఆఫీసులో జరిగినటువంటి విషయాలని ఖండిస్తూ మన మాజీ ఎంపీ గారు రంగయ్య సార్ గారు ఎస్పీ గారికి మెమరాండం ఇవ్వడం జరిగింది. మెమరాండం ఇవ్వడం ఇవ్వడం చూసి ఎంఎస్ రాజు గారు, మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజు గారు ఆయన నోటికొచ్చిన విధంగా పీడి రంగయ్య గారిని, మాజీ పీడి రంగయ్య గారిని ఈ ఇష్టానుసారంగా వాళ్ళు మాట్లాడడం జరిగింది. అదేవిధంగా తాతలకి, నాన్నలను, వారి కుటుంబాన్ని కూడా విమర్శించడం జరిగింది ఎంఎస్ రాజు గారు. అయ్యా, వాస్తవానికి మేము ఒకటే విషయం తెలియజేస్తున్నాం. ఎంఎస్ రాజు గారు మడకశిరలో వాల్మీకి ఓటుతో గద్దెనెక్కినటువంటి ఎంఎస్ రాజు గారు నీ భార్యను అడ్డపెట్టుకొని అదే మడకశిర ప్రాంతంలో వాల్మీకి మహర్షికి విగ్రహానికి పూలమాల వేసి అక్కడి నుంచి దాదాపుగా పది నుంచి పదహైదు ప్రోగ్రాంలు వాల్మీకి ప్రోగ్రాంలు చేసి వాల్మీకి ఓట్లు దన్నుకొని ఈరోజు వాల్మీకుల పైన దోషమెత్తడం జరుగుతుంది. అయ్యా ఎంఎస్ రాజు గారు, మీరు గతం మర్చారు. ఎంఎస్ రాజు గారు విషయం తెలుసుకోవాలి ముందుగా. ఎంఎస్ రాజు గారు, మీరు చేసినటువంటి ఎన్నో ఆరోపణలు మీ ముందు మీడియా ముందుకు తీసుకురావాలంటే మాకే ఒక రోజు టైం చాలదు. అంతేగాని ఎంఎస్ రాజు గారు ఒకటే విషయం తెలియజేస్తున్నా, నువ్వు చేసినటువంటి ఎన్ని అరాచకాలు, ఎన్ని నువ్వు చేసినటువంటి ఎన్ని అబద్ధపు బూటకాలు ఇవన్నీ కూడా మీడియా ముందు తీసుకురాగల శక్తి నా దగ్గర ఉంది. అయ్యా ఎంఎస్ రాజు గారు, నువ్వు ఎంతమందికి ఉద్యోగాలు ఇప్పిస్తారని జేఎన్టీయూలో ఎంతమందితో డబ్బులు తీసుకోలేదు. అయ్యా ఎంఎస్ రాజు గారు, నువ్వు ఎంతమందితో నేను జేఎన్టీయూలో కావచ్చు, ఎస్కే యూనివర్సిటీలో కావచ్చు, పేద విద్యార్థుల్ని ఎగ్జామ్లో పాస్ చేపిస్తానని డబ్బులు తీసుకోలేదు. ఎంతమందికి నువ్వు ఎన్ని అబద్ధాలు చెప్పి నువ్వు ఈ స్థాయికి వచ్చావు. అయ్యా ఇదే వాల్మీకి వాల్మీకి బిడ్డ అయినటువంటి కాలువ శ్రీనివాసులు వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి మూడు రోజుల పాటు నిద్ర ఆధార నిద్రాహారాలు మాని, అయ్యా నాకు ఎట్లను గాని మడకశిరలో సీటు వేరే వాళ్ళు కోల్పోతుంది, నువ్వు నాకు సాయం చేయని ఇదే మా వాల్మీకి బిడ్డ అయినటువంటి కాలువ శ్రీనివాసుల్ని మీరు అడుక్కోలేదా? ఇవన్నీ ఎట్లా మర్చారయ్యా గతం? మీరు ఒక పీడి రంగయ్యని ఇష్టానుసారంగా మీరు మాట్లాడుతున్నారే. పీడి రంగయ్య వాల్మీకి కులబిడ్డ కాదా? వాల్మీకి కోసం ఆయన కూడా తన వంతు బాధ్యతగా వాల్మీకి కులం కోసం పోరాటం చేస్తున్నాడు. ఈ రోజు ఈ రోజుతో వదిలేసే ప్రసక్తే లేదు.
పిడి రంగ అయినా సరే, బోయి గిరిజమ్మ అయినా సరే, మరొక వ్యక్తి అయినా సరే, మా కులం గురించి, మా సంఖ్యాబలం గురించి, మా కుల బిడ్డల గురించి ఎవరైనా ఎమ్మెల్యే అయినా సరే, ఎంపీ అయినా సరే, మంత్రి అయినా సరే, ఎవరైనా కూడా వాల్మీకుల గురించి ప్రస్తావన వస్తే వాళ్ళ తాట తీయడానికి మేము సిద్ధంగా ఉంటాం. కుల బిడ్డలు అందరం కూడా ఈ సభ ఒక విషయం తెలియజేస్తున్నా. ఎంఎస్ రాజు గారు, నువ్వు అగలి నియోజకవర్గంలోకి పోయి మా కుల బిడ్డల గురించి ఎంత బాగా చెప్పావు. నేను మీ ఆడబిడ్డని పెళ్లి చేసుకున్నాను, మీ మీ కుల బిడ్డ మీ కులం ఓట్లు నాకు కావాలని చెప్పి అగలి మండలంలో మన వాల్మీకులు దాదాపుగా ఆ మండలంలో తొమ్మిది వేల ఓట్లు వాల్మీకి ఓట్లు ఉంటే వాళ్ళందరికీ చేతులెత్తి ముక్కి నువ్వు చేసినటువంటి ఈ మాటలన్నీ అప్పుడే మర్చావా? ఎంఎస్ రాజు గారు, నువ్వు ఉన్నతమైన స్థానంలో ఉన్నావు, ఉన్నతమైన పదవిలో ఉన్నావు. ఆ పదవి తగ్గట్టుగా నువ్వు ఏమి చేయాలనుకుంటున్నావో అదే చెయ్యి, అంతే తప్పించి నువ్వు రాజకీయాన్ని రాజకీయంగా చెయ్యి. కుల ప్రస్తావన తీసుకొచ్చావంటే భవిష్యత్తులో మడకశిర ప్రాంతంలో ఎక్కడైతే గెలిచావో అక్కడే గద్దె దింపి నువ్వు ఎక్కడైతే నువ్వు ముందరికి నీ రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టావో అదే సింగనమల నియోజకవర్గంలో నీ ఆడే దింపడానికి వాల్మీకులందరం ఏకమవుతాము. నలభై ఐదు లక్షల వాల్మీకులు ఉన్నటువంటి ఈ జనాభాని ఈ ప్రాతిపదికను చూస్తే టీడీపీ ప్రభుత్వం కానీ వైసీపీ ప్రభుత్వం కానీ వాళ్ళకి ఎంపీలు కానీ ఎమ్మెల్యే కానీ స్థానము ఇవ్వడం జరుగుతుంది. నువ్వెవరయ్యా కుల ప్రాతిక సంఖ్యాబలము నువ్వు ప్రస్తావించడానికి? అయ్యా, నీ సంఖ్యాబలం ఉందే, నీ సంఖ్యాబలం ఉందని చూసే మడకశిరలో ఎస్సీ కాన్స్టిట్యూన్సీ కాబట్టే నీకు అక్కడ వచ్చింది. నువ్వు జాక్పాట్ అంటావా? జాక్పాట్ నీదయ్యా. నీకు మహాసేన రాజేష్ అక్కడ వదిలేస్తే నీకు జాక్పాట్ వచ్చి నువ్వు మడకశిరలో ఎమ్మెల్యే అయ్యావు. అంతేగాని వాస్తవాలు ఎవరికి తెలియవు. నువ్వు చేసినటువంటి బూటపు నాటకాలు మాకు తెలియదా? నువ్వు విద్యార్థి విద్యార్థి దశలో ఉన్నప్పుడు ఎంతమందిని మోసం చేశావో మాకందరికీ తెలియదా? ఎంఎస్ రాజు గారు, వాస్తవాలు వాస్తవాలు మాట్లాడండి, రాజకీయం రాజకీయం మాట్లాడండి. కుల ప్రస్తావనకు కానీ సంఖ్యా బలానికి కానీ వస్తే నలభై ఐదు లక్షల వాల్మీకి బోయలందరం ఏకమైతే మేము ఏకమై ఒక్కసారి ఒక అడుగు ముందుకేస్తే గాల్లో కొట్టుకుపోతాం. ఎంఎస్ రాజు గారు, తస్మాత్ జాగ్రత్త ఎంఎస్ రాజు అని ఈ నినాదంతో ముందు స్టాప్ చేసుకోవడం జరుగుతుంది. జై వాల్మీకి.